Welcome back Billa travel food. మనం వచ్చేసి ఇప్పుడు చేపలు పట్టనీకి అని చెప్పేసి వచ్చినాం. గాలాలు తీసుకొని వచ్చినాం అనమాట. ఇది ఎగ్జాక్ట్లీ ఏంటంటే స్వర్ణగిరి బ్యాక్ సైడ్ అనమాట. ఇది వాటర్ పగిడిపల్లి విలేజ్ ఇది.
ఇగో
చేపలు పట్టడానికి పిండి అనమాట ఇది. ఇగో కరెక్ట్ ప్లేస్ ఎక్కడ తెలుసా? స్వర్ణగిరి. స్వర్ణగిరి దగ్గరనే చెరువు ఉంటుంది, ఆ చెరువు దగ్గర అనమాట. ఇగో ప్లేయర్స్, ఇంకో videographer, content creation is content creation అనమాట. Creator sorry content creator, pro fish man అనమాట. పిండి ఆల్రెడీ స్టేషన్ గిల్లా ఇక చేపలు పడతాయి చూడు. ఇక ఇక ఆడ బీఆర్ కొడుకులు ఆడ పడుతారు.
తుర్కోలు.
ఎవరో బీఆర్ వాళ్ళు దొరకలు మరి. ఫ్రెష్ ఫ్రెష్ చేపలు అనమాట, ఫ్రెష్ వాటర్ బాగుంటాయి. ఫిష్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. దారా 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 తమ్ముడు దారా వచ్చి పట్టరా, లేట్ చేయకు ప్లేయర్స్.
మొత్తం నాలుగు పెడుతున్నావా?
అనియాక రండి చేపలు పట్టండి నీయాక.
ఇగో పిండి ఇట్లా మంచిగా కొండికి చుట్టుముట్టు మొత్తం వేసేసాలి. వేసేసే కలిసి సెట్ అయిపోతుంది. ఒకటే కొండిలో నాలుగు ఉంటాయి, నాలుగిటికి నాలుగు పెట్టామనుకో అవి పడాయి.
అవాడి
ఇక చూడాలి చూడాలి చూడాలి, చూసి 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 ఆ చిన్న చిన్న చేపలు పడితే అది ఇసిరి దెంగాలి, మళ్ళీ చెర్లనే మళ్ళీ ఇంటి మూసి గుద్ద మూసుకొని దెంగేయాలి.
పడపోతే ఏం లేదు, ఆ తుర్కోల దగ్గర కూర్చుండే లంజోకులకు లంజోకులు ఎట్లయినా పడతాయి.
వాళ్ళు అట్లకాయలు వచ్చింది కదా,
గోటిలు గోటిలు
మొట్టకాయలు ఉన్నాయి.
ఎట్లున్నాయో కామెంట్ చేయండి.
కానీ మీ అనుకోకురి,
మీ అనుకోకుర్రి చోలి చెర్రీ అని అంటే ఒకరే.
అది చెరిగాను నాలుగు ఉన్నాయి చెరిగాను.
ఇక
క్లాష్ మ్యాన్ కదా.
హే ఏ ఏ ఏంది గోటీలు?
మీ మీకు
గోటీలు కాదురే ఇవి పిండి ముద్దలు.
ఏయ్ మీకు వస్తారా?
రైట్,
అలాగనే పడతారు ఏం చేస్తారుగా పట్టుకున్నాడా?
ఇక పడ్డది ఇక మంచిగా ఉంటుంది చూడండి.
జస్ట్ వెయిట్, నేనే నేర్పిస్తాను మాట అంటే.
ఇగో ఇంకోటి వేసారనమాట ఇద్దరు ప్లేయర్స్.
నేనే నేర్పిస్తాను అన్నమాట చెర్రీ అంటే ఏమో సరే నేనే నేర్పిలే,
అలా వీడియో తీయకూడదు బ్రో.
నాతో వచ్చి వచ్చి అలవాటు అయినా.
ఇక చేప ఎంత పెద్ద చేప పడుతుంది చూడాలి. ఇక కరెక్ట్ వన్ మినిట్ అవుతుంది వేసి, చూద్దాం ఇక ఎంత టైం పడుతుంది. చిన్న చిన్న చేపలు అయితే ఇక చెర్ల కూడా చిన్న చిన్న చేప, జస్ట్ వన్ టూ డేస్. పురుగులు లెక్కన ఉన్నాయి చూడు, ఇంకో
దీనికి పెట్టేసి అది చూడు, అది తీసుకో.
పురుగులు లెక్కన ఉన్నాయి సేమ్.
ఇలా నైట్ అవుట్ ఏమైనా ప్లాన్ చేస్తున్నాం.
భరత్ ఆ?
చూద్దాం ఇక.
నువ్వు వేసిన దానికి ఇప్పుడు మూడు.
ఇట్లా గాలం చేప తడితే ఇట్లా అయిపోతుంది అనమాట. ఇక మనోడు పెడుతున్నాడు కట్టెకి సపోర్ట్ అనమాట
కొంచెం దాన్ని రాగానే
సెట్గా.
నువ్వు గుంజుకొని ఉరకాలి, లోపలికి పోతే ఏం చేస్తావు?
లోపల పోతే లోపల పోతే పరిస్థితి ఏందిరా?
పోతుంది.
డబ్బా ఇట్లా పోతుందా? మున్నది గారా మరి డబ్బా దుంకి తీసుకొస్తా డబ్బా మరి.
డెబ్బై
మా వానికి ఈత రాదు, అట్లయినా చేపలు పడుతుండు.
పోతా.
ఎర్లీ మార్నింగ్ ఈ ప్లేస్ దగ్గరకు వస్తే సూపర్ ఉంటుంది అనమాట. ట్రైన్ ట్రైన్ చూడు ఎంత పెద్ద ఉందో. మనమైనా చేపలు పడుతున్నాం. చిన్న చిన్న చేపలు ఉన్నాయి. ఇంకో వేరేటోళ్ళు వచ్చారు బీఆర్ వాళ్ళు, వాళ్ళు చేపలు పడుతారు చూద్దాం. ప్లేస్ చేంజ్ చేసాను అనమాట. అప్పుడు అక్కడ కో ఆడ కొనాకుంటుండే, ఇగో ఈడ ఉంటుండే అనమాట. ఈ స్తంభం కాడ ఉంటుండే, వీడికి వచ్చాం. ఇంకో పిండి వేసిండు, కట్టెకి తాడు కట్టిండు, కథం వేసేసిండు. ఇంట్లో
ఇట్లా మెల్లగా ఇట్లా దొరకాలి గవర్నమెంట్.
పిండికి అలవాటు పడ్డది దీంట్లో. చేపలు పడతలేవని చెప్పేసి నిరాశతో ఇంటికి వెళ్తున్న వీరుడు
ఏం పిక్చర్ సాగు
ఫిషర్ మ్యాన్.
వీడు సూర్యుడు
అయిపోయింది. ఇగో పిండి అంటే దెంగి తినాయి. ఇగో అర్ధ కిలో అర్ధ కిలో తీసుకొస్తే చిన్న గిత్త తగింది పిండి.
బాగా ఐదు గంటలకు రావాలి ఇటు వస్తే.
ఇగో
కూర్చుంటే
ఏం పేరు అది?
సన్నగా అయిపోయినాయి మొత్తం పిండి అంతా తిన్నది అది చేప.
మీరు కూడా చేపలు కొనుక్కుని ఎండకి
బాయ్ బాయ్. ఇగో వాళ్ళైతే చాలాసేపు పట్టిరు, వాళ్ళ నిరాశతోటి ఇంటికి పోతురు. ఇక ఇక మనోడికి ఇట్లా సెట్ చేసిండు.
వాళ్ళేం ఊరు.
పోరోళ్ళు ఇక చెక్ చేస్తారు అనమాట. తీరా తీరా నీ తీరా తీరా కేజీ పడతా చేప చూడు. చేప పడుతుందా చెక్ చేద్దాం ఒకసారి. చూడుతున్నాడు. రైలు పడక ఇక వాళ్ళేగా. చేపలు చిన్న చిన్న అయితే బాగానే ఉంటాయి, చిన్న చిన్న చేపలు మస్తుగా ఉంటాయి.
ఎన్ని రోజులు ఈ ఐడియా ఎందుకు రాలే అని బాధపడండి.
ఇంక ఇది మా చెరువు, ఇంక ఇది స్వర్ణగిరి.
పెడుతున్నావు.